అహ్మదాబాద్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియాకి చెందినటువంటి ఈ బోయింగ్ విమానం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి రన్వే నెంబర్ ట్వంటీ త్రీ నుంచి బయలుదేరింది. బయలుదేరి కాస్త ముందుకు వెళ్ళిన వెంటనే మేఘాని దగ్గర కుప్ప కూలిపోయింది. జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు బయలుదేరినటువంటి ఈ ఫ్లైట్ ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి మేఘానిలో కుప్ప కూలిపోయింది. దానికి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాము. సాధారణంగా అతి తక్కువ హైట్లో వెళ్లడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది ఈ విజువల్స్ తీశారు. దాంట్లోనే క్లియర్గా మనకు కనిపిస్తోంది ఎలా అది తగిలి కుప్ప కూలిపోయిందో, మంటలు ఎలా బ్లో అవుట్ అయ్యి బయటికి వచ్చాయో. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నటువంటి దీంట్లో ఇద్దరు పైలట్లు ఉన్నారు. ఆ పైలట్లు కూడా ఎనిమిది వేలు వెయ్యికి పైగా గంటలు ఫ్లయింగ్ అనుభవం అనేది ఉంది. దాంట్లో ఉన్నటువంటి పైలట్ సుమిత్ సబర్వాల్, క్లేవ్ కుందర్, pilot and co pilot air traffic control ఏటీసీకి సమాచారం అందించారు. టేక్ ఆఫ్ అయిన వెంటనే మేడే అనేటువంటి ఒక కాల్ని ఏటీసీకి అందించారు. యూజువల్గా మేడే కాల్ అనేది అక్కడ ఇంజన్ ఫెయిల్యూర్ అయినప్పుడు, లేకపోతే ఏదైనా పక్షి విమానాన్ని ఢీకొంది అనుకున్నప్పుడు, లేదు బ్యాలెన్స్ చేయలేకపోతున్నాము, అక్కడ హైజాక్ గురైంది, ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి కాల్ మేడే కాల్ రూపంలో తీసుకుంటారు.